ఆనంద భైరవి ఇంటికి కాంచన రాగానే పెద్దమ్మ నువ్వు అన్నం తిన్నావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నిన్ను చూడాలన్న బెంగతో నాకు ముద్ద దిగలేదమ్మి, ఇప్పుడు నేను చూసిన ఆనందంలో ఆకలేస్తుంది అని కాంచన చెప్తూ ఉంటే కూర్చో పెద్దమ్మ వడ్డిస్తా అని చెప్పి అనన్య వడ్డిస్తూ ఉంటే ఏందమ్మి అంత కొంచెం కొంచెం వడ్డిస్తున్నావు, కాస్త ఎక్కువగా వడ్డించు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఇక అనన్య సరే పెద్దమ్మ తృప్తిగా తిను అని చెప్పి కాంచనకు వడ్డిస్తూ ఉంటే కాంచన నోటి నిండా పూసుకుంటూ చండాలంగా తింటూ ఉంటుంది. దాన్ని చూసిన ఆనంద భైరవి కాంచన వైపు అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లీలావతి కూడా కాంచన్ని చూసి షాక్ అవుతుంది. ఏమమ్మా భోజనం తినమన్నాం కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తింటే ఎలా, కాస్త డీసెంట్గా తింటే ఇంట్లో గౌరవం అనేది దక్కుతుంది అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. అవునమ్మా అలా నోటి నిండా పూసుకుంటూ ఏంటి అన్నం అలా తింటున్నారు, అనన్య మీ పెద్దమ్మకు అర్థమయ్యేలా నువ్వైనా చెప్పు అని చెప్పి లీలావతి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి ఆనంద భైరవి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏందమ్మీ వియ్యాల వారిల్లు కదా అని కాస్త ఎక్కువగా తింటుంటే అలా అంటున్నారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటే ఏంటి హట్టయ్యావా అయితే వెళ్ళిపోతావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే ఇక్కడ నుంచి ఎక్కడికి కదలను, ఇది కూతురు అత్తారిల్లు అని చెప్పి కాంచన అంటుంది. సరే అయితే తిను అని చెప్పి అనన్య చెప్పడంతో కాంచన తృప్తిగా భోజనం చేస్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ రూమ్లో వర్క్ చేసుకుంటూ ఉంటే శరణ్య చాటుగా ఉండి దర్శన్ భోజనం చేశాడా లేదా అని చెప్పి గమనిస్తూ ఉంటుంది. ఇక దర్శన్ భోజనం తీసుకుని భోజనం తింటూ ఉంటాడు. ఇక సడన్గా దర్శన్కి పొరమారి దగ్గొస్తూ ఉంటే శరణ్య వెళ్ళి మంచినీళ్ళు ఇస్తుంది. ఇక దర్శన్ శరణ్య వైపు ప్రేమగా చూస్తూ మంచినీళ్ళు తీసుకుని తాగుతూ ఉంటాడు. ఇక భోజనం పూర్తవగానే దర్శన్ హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాడు. ఇక తర్వాత నాప్కిన్ కోసం చూస్తూ ఉంటే శరణ్య తన చీర కొంగునిస్తుంది. ఇక దర్శన్ చాలా సంతోషంగా శరణ్య కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ చీర కొంగుతో చేతిని తుడుచుకుంటూ ఉంటాడు. శరణ్య, నిన్ను ఇప్పటి వరకు అనవసరంగా అపార్థం చేసుకున్నాను, కానీ నువ్వు ప్రేమ కోసం ఎదురు చూస్తూనే ఉన్నావు. నువ్వు ఎదురు చూసిన విధంగా ప్రేమ నీకు దక్కింది శరణ్య. ఇక ఇక మీదట ఎప్పుడు కూడా పైన కోపాన్ని ప్రేమగా చూసుకుంటాను. నువ్వేంటో ప్రేమేంటో ఈరోజే అర్థమైంది. ఇక మీదట ఇద్దరం కలిసి సంతోషంగా ఉందాం శరణ్య. దక్కని దానికోసం ఆలోచిస్తూ దక్కిన దాన్ని పట్టించుకోకుండా ఉండటం ఎంత తప్పో ఇప్పుడే అర్థమైంది. ఈరోజు మొత్తం తోనే టైం స్పెండ్ చేస్తాను శరణ్య అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటే నిజమా అండి మరి షాప్కి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఈరోజు షాపు లేదు ఏం లేదు, వీలు కుదిరితే వదిలి అస్సలు వెళ్ళను అని చెప్పి దర్శన్ శరణ్య కళ్ళలోకి కళ్ళు చూసుకుంటూ లిప్ కిస్ ఇవ్వబోతున్నట్టు శరణ్య కలగంటుంది. అయ్యో మతిమండ, ఇదంతా కలనా భగవంతుడా.
కల నిజమయ్యేలా నువ్వే చూడయ్యా అని చెప్పి శరణ్య దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక దర్శనం భోజనం చేయడం పూర్తవుతుంది. హ్యాండ్ వాష్ చేసుకోగానే శరణ్య రూమ్లోకి వెళ్ళి అలానే దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఏంటి ఇంకా చూస్తున్నావు? తినటం పూర్తయింది కదా, ప్లేట్ తీసుకుని వెళ్ళు. మధ్య మధ్యలో టీ కావాలా కాఫీ కావాలా అని చెప్పి రామాకు అని చెప్పి దర్శన్ అంటాడు. ఇదేంటి ఈయనకు రాములమ్మ ఇచ్చిన మందు పనిచేయట్లేదా ఏంటి అని శరణ్య దర్శన్ వైపు చూసి ఆలోచిస్తూ ఉంటుంది. ఏ ఏంటి ఇంకా చూస్తున్నావు పో అని చెప్పి దర్శన్ అనటంతో ప్లేట్ తీసుకుని శరణ్య అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అనన్య ఆలోచిస్తూ ఉంటే, అమ్మి రెండు రోజులు ఇక్కడ లేననే కానీ మనసు ఈ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉందమ్మి. రాణివాసం కోసం ఈ ఇంట్లో పాముల్ని కదిపావా ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది. పాముల్ని కలపటం కాదు, పాముల్ని కలిపాను అని అనన్య కాంచనతో చెప్తూ ఉంటే, అదేందమ్మి పాములుండేది వైకుంఠపాళిలో కదా అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. ఆడే ఆట తగ్గట్టు అనుగుణంగా మార్చుకుని ఇష్టం వచ్చినట్టు ఆడుతాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. పాముల్ని కలిపా అంటున్నావు, పాము ఎవరిని కాటికి పోతుందమ్మి అని కాంచన అంటూ ఉంటే లహరిని అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. లహరినా అని కాంచన అంటూ ఉంటే అనన్య లహరి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. లహరి ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ప్రకాష్ తీసుకుని కట్ చేస్తూ ఉంటాడు. కట్ చేసింది లహరి కాదు, కదుపుతున్న పాము అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఆనంద భైరవి లీలావతి కిందకి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి అనన్య లహరి ఫోన్ ఎత్తట్లేదు, టెన్షన్గా ఉంది అని చెప్పి కాంచన్తో చెప్తూ ఉంటుంది. ఆ మాటను లీలావతి విని, ఏంటి అనన్య లహరి ఫోన్ ఎత్తట్లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య గారు, లహరి పొద్దుననగా బయటికి వెళ్ళింది, ఏం తిన్నదో తినలేదా అని చెప్పి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని అనన్య చెప్తూ ఉంటుంది. ఆనంద, లహరి ఫోన్ ఎత్తకపోవడం ఏంటి, లహరి ఎక్కడికి వెళ్ళిందో నీకేమైనా తెలుసా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. తెలీదు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. లహరి ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉండదు, ఒకవేళ ఆలస్యమైనా కూడా లేట్ అవుతుందని ఫోన్ చేసి చెప్తుంది. అలాంటి లహరి ఫోన్ ఎత్తకపోవడం ఏంటి అని చెప్పి రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. అసలు రోజులు బాగాలేదు కదా అత్తయ్య గారు, అందుకే లహరి ఎలా ఉందో ఏంటో అని చెప్పి ఫోన్ ట్రై చేశాను అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అనన్య చెప్పింది కూడా కరెక్టే ఆనంద, అసలు లహరి ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి లీలావతి అంటూ ఉంటే రాజేశ్వరరావు లహరి ఫోన్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ప్రకాష్ ఫోన్ని కట్ చేస్తాడు. లహరి ఫోన్ని కట్ చేస్తుంది అని రాజేశ్వరరావు చెప్తూ ఉంటే లహరి మీ ఫోన్ కూడా కట్ చేస్తుందంటే ఫోన్ లహరి చేతిలో లేదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. లహరి చిన్న పని మీద బయటికి వెళ్ళినా కూడా గంట లేట్ అయితేనే ఫోన్ చేసి చెప్తుంది. అలాంటి లహరి ఫోన్ చేయలేదంటే ఏదో జరిగిందని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఏందమ్మి అందరిలో టెంపరేచర్ పెంచేస్తున్నావు, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పి కాంచన అనన్యను అడుగుతూ ఉంటుంది. అక్కడ పంపిన పాము లహరిని కాటి వేస్తుంది, దాంతో ఈ ఇంట్లో టెంపరేచరే పెరిగిపోతుంది అని చెప్పి అనన్య కాంచనకి చెప్తూ ఉంటుంది. ఆనంద ఏం టెన్షన్ పడకు, ఇప్పుడే లహరి ఫ్రెండ్స్కి ఫోన్ చేసి విషయం కనుక్కుంటానని రాజేశ్వరరావు లహరి ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు దర్శన్ నిద్రపోతూ సడన్గా లేచి వామిటింగ్స్ చేసుకుంటూ కడుపు గట్టిగా పట్టుకుని తలంతా పట్టుకుని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. శరణ్య దర్శన్ చూసి ఏమండి ఏమైందండి అని చెప్పి అడుగుతూ ఉంటే దగ్గరికి రావద్దని చెప్పి దర్శన్ శరణ్యను పక్కకు నెట్టేస్తూ ఉంటాడు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ అత్తయ్య గారు మామయ్య గారు అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా దర్శన్ వస్తాడు. నాన్న దర్శన్ ఏమైందిరా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దర్శన్ నొప్పితో విలవిల్లాడిపోతూ ఉంటాడు. అమ్మ శరణ్య ఏమైందమ్మా, వాడు చెప్పలేకపోతున్నాడు, కనీసం నువ్వైనా చెప్పు అని ఆనంద అడుగుతూ ఉంటుంది. ఏమో తెలియదు అత్తయ్య గారు, నిద్రపోయారు, సడన్గా నిద్ర నుంచి లేచి వామిటింగ్ చేసుకుని తల పట్టుకుని గట్టి గట్టిగా అరుస్తున్నాడు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ రానా పడుకుందురా అని చెప్పి రాజేశ్వరరావు దర్శన్ని తీసుకుని బెడ్ మీద పడుకోబెడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అందరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆనంద భైరవి దర్శన్ తల నిమురుతూ ఉంటే లీలావతి దర్శన్ కాళ్ళ దగ్గర కూర్చుని కాళ్ళు రుద్దుతూ ఉంటుంది. నాన్న దర్శన్ ఏమైందిరా, కళ్ళు తెరవరా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి కూడా ఏడుస్తూ ఉంటుంది. భగవంతుడా, భర్తకు ఏమీ కాకుండా నువ్వే చూడయ్యా, న్యాయం చెయ్యయ్యా అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. న్యాయం చేయమని దేవుణ్ణి ఇప్పుడు మొరపెట్టుకుంటున్నావు శరణ్య? ఆనంద భైరవి అత్తయ్య, నీ కొడుకు నీ కళ్ళ ముందే అలా పడి ఉంటే నువ్వు విలవిల్లాడిపోతున్నావా? అనన్యతో పెట్టుకుంటే ఎంత దాకా వెళ్ళడానికైనా వెనకాడదని ఇప్పటికైనా ఎగ్జాంపుల్గా నీకు అర్థమైందా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ డాక్టర్ని తీసుకుని వస్తాడు. డాక్టర్ దర్శన్ని చెక్ చేస్తూ ఉంటారు. డాక్టర్ దర్శన్ని చెక్ చేసి ఇంజెక్షన్ వేస్తూ ఉంటాడు. కాసేపట్లో స్పృహలోకి వస్తాడు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. డాక్టర్ దర్శన్కి ఏమైంది అని ఆనంద అడుగుతూ ఉంటుంది. చెప్తాను ఇలా రండి అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. పేషెంట్ స్పృహలోకి రావడానికి కాస్త సమయం పడుతుంది, ఓపికగా ఉండండి అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక ఆనంద భైరవ కుటుంబం అంతా కలిసి డాక్టర్తో కలిసి కిందకి వస్తారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.